జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాలకు గాను పార్టీ అధిష్టాన పిలుపు మేరకు ఏదైతే జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి మనం ఏ దిశగా వెళ్ళాలి, ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకొని గ్రాస్ రూట్లో, వార్డు స్థాయిలో, పట్టణ స్థాయిలో, గ్రామ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో మనం ఏ దిశగా పార్టీని బలోపేతం చేసుకుందాం, బలోపేతానికి గాను ఈ నియోజకవర్గంలో శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉన్నటువంటి గారా, శ్రీకాకుళం రూరల్ మండలం, శ్రీకాకుళం కార్పొరేషన్ నుంచి వచ్చినటువంటి జనసేన పార్టీ ముఖ్య నాయకులకు, క్రియాశీలక వాలంటీర్స్కు, అలాగే జనసేన పార్టీ జిల్లా కార్యవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకునికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులకు, ఈ నియోజకవర్గంలో గ్రామ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా అనేక పదవుల్లో ఉన్నటువంటి వారికి కూడా, అలాగే ముఖ్యంగా వీర మహిళలకు కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు ఈ జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తాలూకా నాయకత్వ పటిమను చూసి ఈరోజు ప్రపంచమే ముక్తకంఠంగా అటువంటి నాయకుడు ఈ దేశానికి, ప్రపంచానికి, ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి ఈరోజు మేధావులతో పాటు ఆస్వాదిస్తూ ఉన్నారు. అటువంటి నాయకుడు మన నాయకుడిగా ఉన్నందుకు మనందరికీ గర్వకారణం అని చెప్పేసి తెలియజేస్తూ ఆయన తాలూకా స్ఫూర్తిని పొంది ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి వార్డులో, ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని అహర్నిశలు కష్టించి నిస్వార్థంగా పార్టీ బలోపేతానికి సహకరించాలని చెప్పేసి మీ అందరికి కూడా, మీరు కూడా అట్ the same time నాయకులుగా ఎదగాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు, వీర మహిళలు ఆలోచన చేయాల. ఎందుకంటే రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కష్టించినటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ముందుకు రావాలి, కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకి అన్ని విధాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించాలని చెప్పేసి ముఖ్య లక్ష్యంతో పనిచేసినటువంటి అనేక మంది ఈరోజు హాజరైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై పార్టీ బలోపేతానికి సహకరించాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది. ఏదైతే పార్టీని ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావటానికి ఎటువంటి శాయశక్తుల నిస్వార్థంగా పనిచేసినామో అలానే రానున్నటువంటి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో, అలాగే మున్సిపాలిటీ ఎన్నికల్లో రానున్నటువంటి అన్ని ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం ద్వారా మనం ఏ దిశగా అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తున్నామో ప్రతి ఒక్కరూ కూడా దాని మీద అవగాహన చేసుకోవాలి. క్షేత్రస్థాయిలో ప్రజలకు మనం ఏం చెప్పాలా, ఈ పార్టీ నిర్మాణానికి ఏ దిశగా వెళ్ళాలా, మన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మనకిచ్చినటువంటి సందేశాన్ని ప్రతి గ్రాస్ రూట్లో, ప్రతి వార్డుకు, ప్రతి ఓటర్కు కూడా ఏ దిశగా తీసుకుని వెళ్ళాలని చెప్పేసి కార్యాచరణ రూపుదిద్దుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, వీర మహిళలు అందరూ ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా బూత్ స్థాయిలో రేపు మనం స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ మళ్ళీ సార్వత్రిక ఎన్నికలకి వెళ్ళాలన్నా ప్రతి బూత్లో కూడా ముగ్గురు ముగ్గురు అవసరం. ముగ్గురు ప్రధానమైనటువంటి నాయకులు ఎన్నిక చేసుకోవాలా. ప్రధానంగా చురుకుగా పార్టీ బలోపేతానికి అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి నిర్ణయానికి శిరోధార్యంగా పనిచేస్తున్నటువంటి, పని చేయాలన్న సంకల్పం కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలా. వారి యొక్క పేర్లు సూచిస్తే వారిని మనం అక్కడ నాయకత్వ నాయకత్వాన్ని అప్పచెప్పి ఆ ముగ్గురికి కూడా పార్టీ క్రియాశీలకంగా వారిని ట్రైన్ చేసి ముందుకు పంపించడానికి పార్టీ నిర్మాణ దిశగా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఇదే విధానం గ్రామంలో, వార్డులో, పంచాయతీలో ముగ్గురు ముగ్గురిని మనం సెలెక్ట్ చేసుకోవాలా. ఆ దిశగా ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నియోజకవర్గ సమన్వయకర్తలు, జిల్లా నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, క్రియాశీలక వాలంటీర్సు, క్రియాశీలక సభ్యులు, క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నటువంటి జిల్లా వీర మహిళలు అందరూ కూడా పార్టీ నిర్మాణం మీద దృష్టి సారించి పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతానికి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను పుణికిపుచ్చుకొని పార్టీ క్షేత్రస్థాయిలో నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కూడా వార్డు స్థాయిలో, గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో, డివిజన్ స్థాయిలో ముగ్గురు ముగ్గురును మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి వారిని క్రియాశీలక నాయకులుగా మనం రూపాంతరం చే చేసేటట్లు పార్టీ నిర్మాణ దిశగా ముందుకు పోతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఆ దిశగా పట్టణంలో కానీ, మండలంలో కానీ, వార్డులో కానీ, అలాగే గ్రామ పంచాయతీ స్థాయిలో కానీ ప్రతి దగ్గర కూడా ముగ్గురిని చురుకైనటువంటి నాయకులుగా తీర్చిదిద్దడానికి క్రియాశీలక నాయకుల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం అందరం కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ దిశగా వెళ్తూ అలాగే ప్రతి బూత్ కూడా ఎన్నికల నిర్మాణంలో భాగంగా మన ఎన్నికల కమిషన్ వారి తాలూకా ఆదేశాల మేరకు మా జిల్లా కలెక్టర్ గారికి ప్రతి పార్టీ తరఫున ఒక్కొక్క రిప్రజెంటేషన్ ఉంటుంది. మన పార్టీ తరఫున మన జిల్లా అధ్యక్షుల ద్వారా, జిల్లా పార్టీ ద్వారా మన ఉపాధ్యక్షులు మన భూపతి అర్జునరావు గారిని పంపిస్తా ఉన్నాం ప్రతి మీటింగ్ కూడా.
ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పంపించినటువంటి తరుణంలో మనం ఏం చేయాలా, మనం ప్రతి బూత్లో కూడా బూతు ఒక ప్రతి బూత్ కూడా ఒక మనిషిని, ఒక కార్యకర్తని, ఒక నాయకుడిని మనం ఇవ్వాలి. వారి పేరు, వారి ఫోన్ నెంబర్ ఇవ్వాలి. కనుక దయచేసి దాంట్లో భాగంగా అందరూ కూడా కలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్న ప్రతి బూతులు ఏదైతే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో కూడా ప్రతి బూత్కు కూడా ఏజెంట్లు మనం కల్పించాలా. ఏజెంట్లు మనం ఎన్నికల కమిషన్గా ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ వారికి మనం సమర్పించాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది. కనుక దయచేసి బూత్ స్థాయిలో ఎవరినైనా ఐడెంటిఫై చేసి వారి పేరు, ఫోన్ నెంబరు, పూర్తి వివరాలతో ఏ గ్రామము, ఏ పట్టణము, ఏ వార్డు అని చెప్పేసి మనం ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉంది. దాని మీద దృష్టి సారించాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఆ దిశగానే ముందుకు పోవాలా. అలానే పార్టీ నిర్మాణంలో భాగంగా అనేక అనేక అభివృద్ధి కార్యక్రమ, సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వాములై ముందుకు పోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నిరంతరం నిస్వార్థంగా ప్రజల కోసం అహర్నిశలు కష్టించి పనిచేస్తా ఉన్నటువంటి యథార్థ సంఘటనలను ప్రజల వద్దకు తీసుకొని పోయి ప్రజలకు ఏదైతే మనం మనం ఆ రోజు ఇచ్చినటువంటి ఉమ్మడిగా మనం వెళ్ళినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మేరకు ప్రజలకు ఒక దిశ దశ నాయకుడిగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల